సత్యకీర్తి, చంద్రమతి లోహిదాసులకి ఎంత దూరమునున్నారో చూడు.
ప్రభు అటులనే ప్రభు.
దేవి, ఇప్పుడు మనమున్న స్థలం ఒక్క ముని ఆశ్రమము సుమ.
నాథ, ఇచ్చటములు మనకు సందర్శనీయులు, కానీ ఈ ఆశ్రమము ఎవరిదో కదా? వ్యాఘ్రకిశోరముల మృగముల తోడ గుమిగూడి ఇచ్చట వైరములు మాని సింగల్ పొకొదములు చిరుతయేనుగుల తోడ చలగాడని చోట చలిమి మేర వేట కుక్కలను కుందేటి పిల్లలను చేరి విహరించున చోట వెరపులేక
అవును దేవి,
పావురంబులను పావురంబులను కేతు పక్షులను వెంట నగయుచున్నవి మింతను పగలు వేడి
యథార్థముగా దేవి.
అఖిల ప్రాణులేచట సఖ్యంబునరవే అఖిల ప్రాణులేచట సఖ్యంబునరవే కళ్యాణ్య రాగ సంగతుల తోడ ఆహా ఏత బోధనుని మహిమయో ఎరుగజాల శాంతును దవేచు నాథ.
అటులనే దేవి.
ఏ వనాశ్రమము నాకు ఆ ఆ ఆ
దేవి, విశ్వామిత్రుని నామశ్రవణ మాత్రము నీ విట్లుడికి పడితే
నాథ, ప్రశాంతమని ఆశ్రమమందునను ప్రశాంతమని ఆశ్రమమందునను నా మనం బేలాగా ఉన్నది స్వామి.
ఆశ్రమమందున్నను. అవును దేవి, నాకును అట్లే ఉన్నది. చిత్తం వేటికో కలవరపడుచున్నది దేవి.
ప్రభు, ఘోరమైన వేట గర్జము నిర్వహించుటచే సహజ కరుణాయుక్తంబుగు మీ చిత్తం నాకిట్లున్నది, అంతేకాని మరి ఏమీనూ లేదు.
అట్లే కావచ్చును దేవి. సర్వాంగములకును ఉచిత శ్రమ కల్పించుట చేసి కాబోలు.
ఆ నాకు నేడు పగల కూడా నిద్ర వచ్చుచున్నది దేవి.
అలాగైనా అలాగైనా ఈ క్రమాలు కొన్ని నీడ చిగురుటాకు సజ్జ నేర్పరచదా? నా ఇంకా తలుపు తెలగడగా ఇడుకొని ఇంతుకు సేపు సుఖ నిద్ర పొందదగును స్వామి.
ప్రేయసి, పగటి వేళ నిద్రకు ఏర్పడినది కాదు, మరియు నిద్రయున్న స్మరణకి వచ్చను. పెద్దను ఏర్పడినది కాదు, మరియు నిద్రయున్న స్మరణకి వచ్చెను. నిన్నటి రేయి అపరమయామందున నేను ఒక్క దుస్వప్నము కంటిని దేవి.
దుస్వప్నమా నాథ?
అవును దేవి,
అది ఎటుదో కదా
అదెట్టిదందువ నేను నిజ పురోహిత విద్వజ్జనంబులతో పేరోల గమ్ముండగా అతి మాత్ర తేజో విరాజోగు ఒక ముని రాజు కనుగొను అగ్ని కన్నములు చుండ సమీపించి అకారణముగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలన ద్రోసి మన రాజ్య సర్వస్వమును గ్రహించి మనలను కట్టుబట్టలతో నట్టడవులకు పారద్రోలగా అందు పడరాని పోట్లు పడుచుంటిమి దేవి.
సమీపించి స్వామి పరమేశ్వర, అయ్యో
ఇంతలో మెలకువ కలిగినది దేవి.
నాథ, ఎంతటి దుస్వప్నము స్వామి! నిన్నట్రే నాకును ఇటుకలే వచ్చినది నాథ.
దేవాదేవి, మీకే అశుభములు లేవు. నిన్నటి దినమున విశ్వామిత్రుడిచ్చిన ధనము తన వెంట తీసుకుని పోగా తమకడనే ఇంచినందులకు చిత్తమున ఏదో విచారించుచూ నిద్రించింది. అట్టిచే ఇట్టి కలలు వచ్చి ఉండవచ్చును. ఇట్టివి దేవబ్రాహ్మణ సంతర్పము చేసిన శాంతింపదగును. ఇప్పట్టున వినోదముగా కాలము గడుపుటకు సంగీత పాఠకులైన మన వద్ద లేకున్నారే. దేవా, ఎవరో ఇటే వచ్చుచున్నారు.
హరిజన కలంపోజ రాజలోక బిడోజ జోహార్ జోహార్. రాజేంద్ర, మీ మాతంగ్ కులం వారు, కులంతో పని ఏముంది?
సత్యకీర్తి.
రారా కౌ రారా కౌగిల చేర రారా దొరా, ఈ రంగేలి కావ్యంబు నీవేనురా. రారా కౌగిల చేర రారా దొరా, నీవేనురా. చలిగాలి వీచింది నీ కోసమే, ఈ చలి చైక చేసింది నా కోసమే. చలిగాలి వీచింది నీ కోసమే, ఈ చలి చైక చేసింది నా కోసమే.
మరులందుకో నా మనసందుకో, మరులందుకో నా మనసందుకో, ఓ మగరాయుడా నీకు బిగువేలరా, ఓ మగరాయుడా నీకు బిగువేలరా, రారా కౌగిలి చేర రారా దొరా, రాగం పొద పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలో నా భావాలు జుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా భావాలు జుమ్మన్నవి. మరులందుకో మరులందుకో ఓ మగరాయుడా నీకు బిగువేలరా, ఓ మగరాయుడా నీకు బిగువేలరా, రారా దొరా విరంగే రాగంబుని.
సత్యకీర్తి, ఈమె పాడుచున్న గీతికలోని అర్థము నాకంత రుచింపలేదు, కానీ ఈమె కంఠస్వరము మాత్రము వీణానాదముతో సూత్రప్రేమగా ఉన్నది.
ప్రభు,
అదీనోగాక ఈమె నాట్యము బహు అద్భుతముగా ఉన్నది. ఈమెకి సువర్ణంగుళికము బహుకృతికిచ్చి పంపివేయము.
అటులనే ప్రభు. ఓ మాతాంగాంగన, మహారాజు గారు మెచ్చిచ్చినట్లు ఈ బహుకృతిని పరిగ్రహింపము
రాజేంద్ర, మాకు ఈ ముక్తాహారం మాకేలను మీ కోరికనే నేను వచ్చింది, కానీ ఈ ముక్తాహారం మాకు అవసరం లేదు.
సత్యకీర్తి, ఈమె పరివర్తనము తెలియవచ్చున్నది, ఇంకా నావలికి పంపివేయము.
ప్రభు. శ్రేణి కృష్ణవనిత ఆవలకు పొమ్ము. టక్కుల మారిపోకలమిటారములెక్కడ చెల్లునక్కడే మొక్కువ తీర్చుకొమ్ము. వరమాలిన నీ భయకారి వర్తనాలిక్కడ సాగిరావు. చనుడే మరి ఎడ మాటలాడినను రక్కున ఖండ ఖండములు
ఓయే హరిశ్చంద్ర, మమ్మల్ని కన్యంగా కొట్టించింది కదా. మా తండ్రి గారు అనే విషయం చెప్పి మేము తీయించకపోతే మా పేరు పెట్టి పిలవద్దు నాన్నగారు.
నాథ, వీరు విశ్వామిత్ర మహర్షి కూతుల అయినచో మాలతలు ఇట్లేరే స్వామి.
ఏమో దేవి, ఇదంతయు ఇంద్రజాలము వలె ఉన్నది. ఏదో దుర్యోగము కొరకే మనం ఈ ఆశ్రమ ప్రాంతమును ప్రహే ప్రవేశించితిమి. ఆహా ఆహా, ప్రళయకాలు ధారాధారు గర్జనాను కారు అయినా సింహనాదంబు విశ్వామిత్రుడు గాక మరి ఒకరు దేవి.
విశ్వామిత్ర మహర్షి ఇప్పుడేది తెలవు నాథ.